ప్రభు పేరిట క్రైస్తవ సోదరి సోదరుమణులందరికీ కూడా నాకు నమస్సుమాంజలి. ప్రియ దేవుని పిల్లలారా, నేను మీకు బుధ గురువారము ఎందుకు లైవ్ చేయడం లేదు అనేది మీకు చెప్పాను. కొద్దిగా మీరు నన్ను కూడా అర్థం చేసుకోండి. ఎందుకంటే నేను ఇంకా స్టడీలో ఉన్నాను కాబట్టి, ఇంకా ఎడ్యుకేషనల్లో ఉన్నాను కాబట్టి నేను చదువుతూనే ఉన్నాను. ఇంకా ఆ స్టడీ పరంగా కొన్ని ఇబ్బందుల వల్ల బుధ గురువారం అనేది పెట్టడం జరగట్లేదు అని చెప్పాను. ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా ఆదివారం పెడతానని చెప్పాను. అయితే ఆదివారము పెడతానని చెప్పాను కాబట్టి ఆదివారం ప్రేయర్ ఉండిద్ది కాబట్టి నేను అప్పటికప్పుడు వీడియో తీసి పెట్టడానికి ఇబ్బందిగా ఉండిద్దని నేను ముందే వీడియో తీసేసేసి ఈ మధ్య రోజులలోనే తీసేసి టైం చూసుకొని ఆదివారం అనేది నేను ప్రీమియర్ పెట్టడం జరుగుతుంది. ముఖ్య గమనిక ఏంటంటే, ఇందాకలా వచ్చే ఆదివారం పెట్టాల్సిన వీడియో ఇందాక నేను అప్లోడ్ చేశాను. అది ప్రైవేట్లో పెట్టడం మర్చిపోయి కొద్దిగా ఎడిట్ ప్రాబ్లం వలన ఆ వీడియో రిలీజ్ అయింది. మళ్ళీ నేను దాన్ని తీసివేసి మళ్ళీ కూడా రిలీ అప్లోడ్ చేయడం జరిగింది. ఆ వాక్యోపదేశము ఆదివారం నాలుగు గంటలకు ప్రీమియర్ జరుగుతుంది. నేను ఆ లైవ్లో మీకు సమాధానాలు కూడా కామెంట్స్ మీరు పెడితే నేను సమాధానాలు కూడా ఇస్తాను. ప్రతి ఒక్కరు ఆ ప్రీమియర్ చూడాలని, దేవుని వాక్యాన్ని వినాలని మీ అందరికీ మనవి చేస్తున్నాను. అందరికీ నా మనస్ఫూర్తి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, మీ అందరికీ కూడా చిన్న మనవి ఏంటంటే, సత్యాన్ని పది మందికి పంచమని, అది నా పరంగా కానీ లేదు మీ సొంత పరంగా అయినా మీ సొంత మా బోధనల చేత అయినా పది మందికి సత్యాన్ని బోధించాలని నాకు చిన్న మనవి. ఇంతటితో నేను ముగిస్తున్నాను.